అనంతపురం నగరంలో జరగబోతున్న సూపర్ 6 సూపర్ హిట్ మహా బహిరంగ సభ ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా కుంచపు వడ్డే వెంకటేశులు మాట్లాడుతూ, సూపర్ 6 పథకాలు ప్రజలకు మేలు చేకూర్చే విధంగా ఉన్నాయని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు కేవలం 15 నెలల వ్యవధిలోనే ఇంతటి పథకాలను అమలు చేసి రాష్ట్ర అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని గుర్తుచేశారు. అలాంటి మహాసభ అనంతపురంలో జరగడం గర్వకారణమని తెలిపారు. అదేవిధంగా ఈ సభ అనంతపురం నగర రూపురేఖలను మార్చే ఒక కొత్త ఆరంభమని పేర్కొన్నారు. ప్రజలు విస్తృతంగా హాజరై ఈ సభను ఘనవిజయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మంజునాథ్, సుధాకర్, భాష తదితరులు పాల్గొన్నారు.
సూపర్ 6 సూపర్ హిట్ అనే బహిరంగ సభ మన రాయలసీమలో అనంతపురం నందు జరుగుతుంది. రాయలసీమలో ఇంత పెద్ద సభ కష్టం జరుగుతుంది. ఈ సూపర్ హిట్ సూపర్ సక్సెస్ అనే సభకు మన కూటమి ప్రభుత్వం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ప్రతి ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయాలి. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన యువగళం యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, ఆంధ్రప్రదేశ్ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, ప్రతి ఒక్క చైర్మన్ పాల్గొంటున్నారు. అది పెట్టుకొని ఎందుకంటే ఈ సభ super hit, super 6 super hit అనే సభ ఎందుకు పెడుతున్నారంటే, అనేక దుష్ప్రచారాలు చేస్తున్నారు. చేసే మంచి పనులు ఓర్వలేక ప్రతిపక్ష హోదాగానే ఇవ్వలే ప్రజలు. అలాంటి వైఎస్ఆర్ ప్రభుత్వం చాలా ఇదిగా చూస్తుంది. రేపు జరిగే సూపర్ హిట్ సూపర్ 6 అనే ప్రోగ్రాంకి కూటమి ప్రభుత్వం నాయకులు, తెలుగుదేశం పసుపు సైనికులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కదిలి రావాలని కోరుకుంటున్నాం.